ప్రైజ్ the lord అండి. దేవుడు మనల్ని దీవించక ముందు మనకి కొన్ని సూచనలు తెలియచేస్తాడు. 7 సూచనలు అవి దేవుడు మనకి ముందుగా తెలియచేస్తాడు. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి సూచన, దేవుడు మనల్ని దీవించక ముందుగా మన జీవితంలో శ్రమను అనుమతిస్తాడు. మనం ఏది చేసినా మనకి దీవెన ఉండదు, ఎటు వెళ్ళినా మనకి ఆశీర్వాదం ఉండదు, మనం ఏది తలపెట్టినా అందులో దీవెన రాదు. మన జీవితంలో దేవుడు శ్రమను మనకు అనుగ్రహిస్తాడు. ఈ శ్రమ ఎందుకు మనకిస్తాడు అంటే, ఆ శ్రమలో మనం దేవుని సన్నిధిలో నలగాలని, దేవుని మీద ఆధారపడాలని దేవుడు శ్రమను మనకు దీవెనగా ఇస్తాడు. ఆయన దీవించక ముందుగా ఈ శ్రమను మనకి ఇచ్చినట్లయితే, నువ్వు శ్రమ పడుతున్నట్లయితే నీ జీవితంలో నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను దీవించబోతున్నాడని అర్థము. ఆ శ్రమలో మనం ఏం చేయాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచి మరి ఎక్కువగా ఆయన మీద ఆధారపడాలి. అంతేకాదు, ఆ శ్రమలో దేవుడు నాకు ఈ శ్రమను దీవెన కొరకు ఇచ్చాడని ఆయనలో సంతోషించాలి. ఆ తర్వాత రెండవదిగా, సాతానుడు మన జీవితంలో తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తాడు. దేవుడు సాతాన్ని మన జీవితంలో అనుమతిస్తాడు. మనము దీవించబడక ముందుగా సాతానుడు మన జీవితంలో వచ్చి గలిబిలి చేస్తాడు. యోబు జీవితంలో సాతానుడు అదే చేశాడు. యోబు దీవించబడుతున్నప్పుడు, ఆశీర్వదింపబడుతున్నప్పుడు, ఆయన బిడ్డలు దీవించబడుతున్నప్పుడు, సాతానుడు దేవుడు అనుమతించినప్పుడు సాతానుడు వచ్చి యోబు జీవితంలో భయంకరమైన పరిస్థితులు కలుగు చేశాడు. మన జీవితంలో కూడా దేవుడు దీవించక ముందుగా మనం ఏది చేసినా సాతానుడు అడ్డుపడతా ఉంటాడు. నేను ఇదిగో ఈ కార్యం చేయాలనుకుంటున్నాను, అందులో మనకు అపజయం ఇస్తాడు. ఇదిగో ఈ ప్రార్థన చేయాలనుకుంటున్నాను, ఆ ప్రార్థన సాతానుడు మనకి చేయనివ్వడు. ఇదిగో ఈ ఉద్యోగానికి అప్లై చేశాను, నాదే అనుకున్నాను, కానీ చివరి నిమిషంలో ఈ ఉద్యోగం నాకు రాకుండా పోయింది. ఇదిగో ఈ వివాహం అయిపోద్ది అనుకున్నాము, కానీ చివరి దాకా వచ్చి ఆగిపోయింది. ఇదిగో ఈ బిడ్డను దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు అనుకున్నాము, కానీ కొన్ని కొన్ని రోజులకే అవార్డు అయిపోయింది. ఇలాంటి పరిస్థితులు సాతానుడు మన జీవితంలో కలుగు చేస్తాడు. ఎప్పుడైతే నీ జీవితంలో సాతానుడు యొక్క రెసిస్టెన్స్ ని నువ్వు చూస్తున్నట్లయితే గుర్తుపెట్టుకో, దేవుడు నిన్ను గొప్పగా దీవించబోతున్నాడని నీ హృదయంలో నిశ్చయించుకో. మూడవదిగా, దేవుడు నీ జీవితంలో తను దీవించబోయే ముందుగా ఆయన నిశ్శబ్దాన్ని వహిస్తాడు. దేవుడు ఎప్పుడైతే నిశ్శబ్దంగా ఉంటాడో నీ జీవితంలో ఏ ప్రార్థనకు జవాబు రాదు. నువ్వు ఏమి అడిగినా దేవుడు నీకు ఇచ్చినట్టుగా కనపడ్డు. నీవు అనుకుంటావు, నీ హృదయంలో అనుకుంటావు, దేవుడు నిజంగా నా ప్రార్థన వింటున్నాడా, నిజంగా ఆయన నన్ను ప్రేమిస్తున్నాడా అన్న తలంపులు నీకు వస్తాయి. అదే సమయంలో సాతానుడు నీ చెవులో దేవుడు నిన్ను ప్రేమించట్లేదు, దేవుడికి నువ్వంటే ఇష్టం లేదు అన్న తలంపులు నీకు కలిగిస్తాడు. ఆ సమయంలో నువ్వు గనుక సాతాను యొక్క మాటలకు చెవి ఎగితే నీ జీవితంలో నువ్వు అనుకుంటావు, నిజంగానే దేవుడు నన్ను ప్రేమించట్లేదు, నిజంగానే దేవుడు నన్ను అసలు ఆశీర్వదించట్లేదు, నిజంగానే దేవుడు అంటే దేవునికి నేనంటే ఇష్టం లేదు అన్న తలంపులు నీకు వస్తాయి. ఆ తలంపులు నీకు రాకుండా ఉండాలి అంటే నువ్వు గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడంటే నిన్ను దీవించడానికే నువ్వు గుర్తించాలి. బైబిల్లో దావీదు జీవితంలో దేవుడు దావీదుని అభిషేకించిన తర్వాత సౌలు రాజు ఆయన్ని ఒక జంతువుని తరిమినట్లుగా తరుముకుంటూ ఉన్నాడు. అనేకమైన ఎడారుల్లో, గుహల్లో తలదాచుకొని ఆయన ఎన్నోసార్లు ప్రాణభయంతో అల్లాడిపోయారు. అట్టి సమయంలో దావీదు గనుక దేవుడు నన్ను ప్రేమించట్లేదు, దేవుడికి నేను ఎంత ఇష్టం లేదు అని అనుకున్నట్లయితే దేవుడు ఆయన దీవించేవాడా? దావీదు రాజయ్యేవాడా? కానీ దేవుని యొక్క మాటకు లోబడ్డాడు. దావీదుకు తెలుసు తను ఎక్కలేనంత ఉన్నతమైన స్థితిలో తను దేవుడు ఉంచుతున్నాడని, ఉంచబోతున్నాడని. ఎందుకంటే ఆయన ఇచ్చిన అభిషేకము, ఆయన ఇచ్చిన వాగ్దానము. అలాగే నీ జీవితంలో కూడా దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆయన నిన్ను దీవిస్తానన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. కాబట్టి సాతాను మాటలకు లొంగక దేవుడు నీ ప్రార్థనకు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నువ్వు గ్రహించు, దేవుడు నిన్ను దీవించబోతున్నాడని. అలాగే నాలుగవదిగా దేవుడు ఎప్పుడైతే నిన్ను దీవించడానికి ఆరంభిస్తాడో, నాలుగవదిగా ఆయన నిన్ను ఛాలెంజ్ని అడుగుతాడు, నిన్ను ఛాలెంజ్ చేస్తాడు, నీ విశ్వాసాన్ని ఛాలెంజ్ చేస్తాడు. అబ్రహాం విషయంలో ఆయన ఛాలెంజ్ చేశాడు. అబ్రహామా, నువ్వు ప్రేమించు నీ కుమారుణ్ణి నా కొరకు ఇవ్వగలుగుతావా అని. ఆ ఛాలెంజ్ నీ జీవితంలో నా జీవితంలో ఎలా ఉంటదంటే, ఇదిగో నువ్వు నాకంటే నువ్వు ప్రేమిస్తున్నది ఎక్కువగా ప్రేమిస్తున్నావా, నన్ను ప్రేమిస్తున్నావా అని దేవుడు నిన్ను అడుగుతాడు. ఆ సమయంలో మనం చెప్పాల్సింది, తండ్రి నేను ఎల్లప్పుడూ నీ చిత్తానికి లోబడతాను, నువ్వు చెప్పిందే చేస్తాను అని నువ్వు అన్నట్లయితే దేవునికి మనకి ఏమి కావాలో, మనం ఎలాగూ దీవించబడతామో తెలుసు కనుక ఆ మాటని బట్టి ఆయన నిన్ను నన్ను మరింతగా దీవిస్తాడు, మరింతగా ఆశీర్వదిస్తాడు, మరింతగా ప్రేమిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన చిత్తానికి లోబడ్డావు కనుక, ఆయన ఛాలెంజ్ చేసినప్పుడు నిలబడ్డావు కనుక, ఇది వదులుకుంటావా అని నిన్ను అడిగినప్పుడు నేను వదులుకుంటాను ప్రభా, ఈ పాపాన్ని నువ్వు వదులుకుంటావా అని నిన్ను అడగగా నేను వదులుకుంటాను ప్రభా, ఇదిగో ఈ నా కొరకు ఈ యొక్క పాపపు స్థితిని, పాపపు అలవాటును నువ్వు వదులుకుంటావా అని దేవుని నిన్ను అడగగా నేను వదులుకుంటాను ప్రభా అని నువ్వు ఛాలెంజ్కి నిలబడినట్లయితే దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. అది నిన్ను దీవించే ముందుగా దేవుడు ఆయన ఆశీర్వదించే పార్ట్లో ఇది కూడా ఒకటి. నాలుగవదిగా దేవుడు నిన్ను దీవించక ముందుగా నిన్ను ఐసోలేషన్కి నడిపిస్తాడు, అనగా ఏకాంతానికి నడిపిస్తాడు. ఏకాంతం అంటే ఏంటో తెలుసా?
దేవుడు నీతో ఆయన దీవించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు నీకు అనిపిస్తుంది, ఈ లోకంలో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఈ లోకంలో అందరూ ఉన్నా నేను ఒంటరి వాణ్ణి, ఒంటరి దాన్ని అన్న ఫీలింగ్ నీకు కలుగుతుంది. మోషే విషయంలో దేవుడు అదే జరిగించాడు. మోషేని దేవుడు ప్రవక్తగా నియమించక ముందుగా, దేవుడు వాగ్దాన దేశానికి తన బిడ్డలను నడిపించడానికి ఐగుప్తుకు పంపించక ముందుగా దేవుడు 40 సంవత్సరములు మిద్యాను అరణ్యంలో మోషేను ఒక కాపరిగా ఉంచాడు. ఆ సమయంలో మోషే ఒంటరిగా దేవుని సమయంలో దేవుని సన్నిధిలో గడిపి దేవునిపై ఆధారపడ్డాడు. నీ జీవితంలో కూడా, నా జీవితంలో కూడా దేవుడు ఆశీర్వదించక ముందుగా మనల్ని ఐసోలేషన్కి నడిపిస్తాడు. యోహాను భక్తుణ్ణి ప్రకటన గ్రంథం రాయకు ముందు దేవుడు పత్మాసు ద్వీపానికి ఐసోలేషన్కి నడిపించాడు, ఏకాంతానికి నడిపించాడు. నిన్ను నన్ను కూడా ఏకాంతంలో ఉంచి ఆయనపైనే ఆధారపడేటట్లుగా చేసి దేవుడు దీవిస్తాడు. నీ జీవితంలో కనుక నువ్వు నేను ఒంటరి వాణ్ణి, ఒంటరి దాన్ని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అన్న తలంపు నీకు కలుగుతూ ఉందంటే దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడని నువ్వు గ్రహించు. అలాగే ఐదవదిగా, దేవుడు మనల్ని దీవించక ముందుగా దేవుడు మన జీవితంలో మనల్ని కొన్నిటి నుండి దూరం చేయాలని ఆశపడతాడు. కొన్ని పాపాల నుండి, కొన్ని వ్యసనాల నుండి, కొన్ని పాపపు తలంపుల నుండి మనల్ని దూరపరిచి పరిశుద్ధపరుస్తాడు. దేవుడు అలాగ నీ జీవితంలో నిన్ను ఒప్పిస్తూ ఉన్నప్పుడు నీ హృదయంలో, నీ అంతరాత్మలో, ఇదిగో నా జీవితంలో ఈ పాపం ఉంది, నేను ఈ పాపంలో ఉన్నాను, ఈ పాపం చేశాను అన్న తలంపును పరిశుద్ధాత్మ దేవుడు నీకు కలిగిస్తున్నప్పుడు నువ్వు చేయాల్సిందల్లా, అవును తండ్రి, నేను ఈ పాపాన్ని వదిలిపెడతాను, నేను ఈ పాప జీవితాన్ని వదిలిపెడతాను, నువ్వు నన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నావు అని నాకు తెలుసయ్యా, కాబట్టి ఈ పాపాన్ని నేను వదిలేస్తాను అని నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో దేవుడు నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాగే ఆరవదిగా, దేవుడు నిన్ను దీవించక ముందుగా నీ హృదయంలో నీకు తెలుస్తూ ఉంటది, దేవుడు నన్ను ఇంకా దీవించబోతున్నాడని, దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదింపబోతున్నాడని నీ హృదయంలో నీకు తెలుస్తూ ఉంటది. కనుక నువ్వేం చేస్తావంటే ఆ దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నీకు అర్థమైపోతా ఉంటది, ఇదిగో దేవుడు నా హృదయంలోకి వచ్చాడు, నా ప్రార్థనకి త్వరలో జవాబు ఇవ్వబోతున్నాడు అని నీకు ఒక గ్రహింపు వస్తుంది. ఎప్పుడైతే నీకు అలాంటి గ్రహింపు వస్తూ ఉందో నిశ్చయించుకో, దేవుడు నిన్ను దీవించబోతున్నాడని. అలాగే ఏడవదిగా, చివరిదిగా, దేవుడు నిన్ను దీవించక ముందుగా నీకు దేవుడంటే ఆకలి అవుతుంది. దేవుని అంటే సన్నిధి అంటే నువ్వు ఇదిగో నేను ఎక్కువ దేవుని సన్నిధిలో గడపాలి, దివారాత్రులు ఆయన సన్నిధిలో ధ్యానించాలి అన్న దావీదు భక్తుడు అన్న రీతిగా నీ హృదయంలో ఆయనంటే ప్రేమ, ఆయనంటే ఆయన వాక్యం పట్ల ఎంతో సంతోషము, ఆయన సేవకుల పట్ల గౌరవము, ఇవన్నీ ఏర్పడతాయి. ఎప్పుడైతే నీ జీవితంలో ఇలాంటి సూచనలు నువ్వు గ్రహిస్తావో దేవుడు నిన్ను దీవించబోతాడని నిశ్చయించుకో. నువ్వు దిగులు పడొద్దు, వేదన పడొద్దు. ఈ సూచనలన్నీ కూడా నీ హృదయంలో భద్రపరచుకొని దేవుడు నన్ను త్వరలో దీవించబోతున్నాడని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. అలాగే ఆఖరిగా నేను ఒక మాట చెప్తాను. దేవుడు నిన్ను దీవించిన తర్వాత, ఈ సూచనలన్నీ చూపించి దేవుడు నిన్ను దీవించిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు విజయం వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నీకు ఆనందం వస్తుంది. నువ్వు ఏది తలపెట్టినా అందులో సఫలతని నువ్వు చూస్తావు తప్ప అందులో అపజయాన్ని చూడవు. దేవుడు దీవించి నిన్ను ఆశీర్వదించినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, ఆయనను ఎప్పటికీ మర్చిపోవద్దు. ఆయనను కృతజ్ఞత కలిగి ఉండు. ఆయన సేవ అంటే కృతజ్ఞత కలిగి ఉండు. ఆయన బిడ్డలంటే కృతజ్ఞత కలిగి ఉండు. దేవుడు నిన్ను దీవించటమే కాదండి, అనేక తరాలకు దీవెనకరంగా నిన్ను చేసి నిన్ను బట్టి అనేకులను ఆయన దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి దీవెన, అట్టి ఆశీర్వాదము నీకు కలుగును గాక. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ఈ యొక్క ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పరిచర్యకు మీరు సహకరించండి. దేవుడు.